అందరికీ నమస్కారం. నేను ఈ వీడియో చేయడానికి గల కారణం, ఈ మధ్యకాలంలో మాజీ ముఖ్యమంత్రి గారు ఒక పరామర్శ పర్యటనకు వెళ్ళడంలో జరిగిన అపశృతి గురించి ఈరోజు బయటకు వచ్చిన వీడియో గురించి మాట్లాడదామని నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఈరోజు ఒకసారి ఈ వీడియో చూడండి.
జై జగన్! జై జగన్!
చూశారు కదండి వీడియో. అసలు ఈ వీడియో చూసిన తర్వాత నాకు అనిపించింది ఒకటే, అసలు జనాలు, సమాజం ఎటుపోతుంది, అసలు ఆలోచన విధానం ఏంటి అంటే, చనిపోయింది ఎవరు, వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళింది ఎవరు, అసలు వీళ్ళిద్దరికీ సంబంధం లేని వ్యక్తి చనిపోవడం ఏంటి, అసలు అంత అవసరం ఏమొచ్చింది అంటే, మీ అభిమాన నాయకుడో మీ అభిమాన నటుడో ఎవరైనా కానివ్వండి, ఆ 2 నిమిషాలు 3 నిమిషాలు ఆనందం కోసం జీవితాన్ని పణంగా పెట్టి చూడాల్సినంత అవసరం ఏమొచ్చింది? నేను ఈ విషయాన్ని మీలో ఒకడిగా, సామాన్యుడిగా చెప్తున్నాను. నేను దీని ద్వారా, ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఏ రాజకీయ పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఏ నటుడు సంబంధించిన అభిమానులు కానివ్వండి, దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించండి. మీకున్న అమూల్యమైన జీవితాన్ని అర్థం లేని విధంగా హఠాత్తుగా ముగించే ప్రయత్నం అయితే దయచేసి మీరు చేయొద్దు. ఏ పని చేసే ముందైనా ఒకసారి ఆలోచించండి. నేను కేవలం ఈ వీడియో చూసి చాలా డిస్టర్బ్ అయ్యి ఈరోజే ఇది చెప్పడం కోసం నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి నేను మీ ముందుకు వచ్చాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.